పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో శ్రీ సాయి లీలామృతం శ్రీ గురుచరిత్ర పారాయణ పూర్తి చేసి శ్రీ అయ్యప్ప దర్శనానికి దయాల్ శరణ్ గారు వెళ్ళారు. వ్యాన్లో కొంత దూరం వెళ్ళారు. తర్వాత ఇడుముడితో కొండల మీదుగా కొంత దూరం వెళ్ళాక నలభై తొమ్మిది సంవత్సరాల వయసు గల ఆయనకు నీరసం వచ్చి దిక్కుతోచక బాబాను ప్రార్థించారు. కొద్ది క్షణాలలో చేతిలో కర్ర, కాళ్లకు రబ్బరు చెప్పులు వేసుకున్న ఒక వృద్ధుడొచ్చి అతని ఎడమ చెయ్యి తన చంకలో పెట్టుకుని, భయం లేదు, నిదానంగా నా వెంట నడు అన్నారు. వెంటనే నీరసమంతా పోయింది. ఈయనెవరు కొండపైకి చెప్పులతో వచ్చాడు అనుకున్నారు ఆయన. ఆ జనం తొక్కిడిలో కొందరు కాలు జారి పడుతున్నారు, కొంతమంది ఇరుముడులు పడిపోతున్నాయి. అందరూ ఎంతో శ్రమపడి నడుస్తున్నారు. అరగంటలో లైట్లతో వెలుగుతున్న ఒక చోటుకు రాగానే అతని చేయి వారి చంకలోంచి జారిపోయింది. వారికి కృతజ్ఞత చెప్పాలని చూస్తే ఆయన ఎక్కడా కనిపించలేదు. అందరి కాళ్ళు పరీక్షగా చూశారు, కానీ చెప్పులేసుకున్న వాళ్ళెవరూ కనిపించలేదు. ఆ రూపంలో సాయియే తనని గమ్యం చేర్చారని ఆయన గట్టిగా నమ్మారు.
నేను సాయి లీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.